మాత్రనమా నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన వీడియోలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినము. ప్రతి సంవత్సరము మాఘమాసము కృష్ణపక్షము చతుర్దశి రోజున మహాశివరాత్రిని జరుపుకుంటాము. ఇక ఈ రోజున పరమేశ్వరుని లింగాకారంగా కొలుస్తూ ఉంటాము. రోజునే పరమేశ్వరుడు లింగాకారంగా లింగోద్భవం కూడా జరుగుతుంది. ఈ రోజున శివలింగ తత్వం గురించి తెలుసుకుందాము. సృష్టి స్థితి లయలను నిర్వహించే పరమేశ్వర చైతన్యాన్ని బహువిధాలుగా భావించి అర్చించి అనుగ్రహ బలాన్ని పొందే విధానాలను వేదాది శాస్త్రాల ద్వారా మన సనాతన ధర్మము విస్తృతంగా సాధించింది. అందులో శివలింగారాధన ఒకటి. లింగ శబ్దానికి అద్భుత శాస్త్రార్థాలు ఉన్నాయి. స్థూలంగా ఆరాధనలో లింగము అనే మాటకు మూర్తి అని అర్థం చెప్పవచ్చును. ఇక మన కంటికి చూడలేని భగవంతుని ఏదో ఒక బింబము ప్రతీకగా భావించే శిలయో పసుపు ముద్దనో కలశమో కావచ్చు. అలా గ్రహించి శాస్త్ర పద్ధతుల ద్వారా ప్రతిష్ఠిత ఆవాహన వంటి ప్రక్రియలతో ఆరాధించడము మన సంప్రదాయము. అలా ఆరాధింపబడే బింబాన్ని లింగము అనడము శాస్త్రార్థము. పాండురంగని విగ్రహాన్ని స్తుతిస్తూ పరబ్రహ్మలింగంగా భజే అని పాండురంగం అని కీర్తించారు ఆదిశంకరాచార్యులు. విష్ణు విగ్రహాన్ని పరబ్రహ్మలింగము అనడము గమనించాల్సిన విషయము. సాలగ్రామ శిలని విష్ణులింగంగా, నర్మదా బాణశిల శివలింగంగా, శోణశిల గణేశలింగంగా, సువర్ణముఖరి నదిలో లభించే ధాతువు శ్రీచక్రము శక్తిలింగంగా భావించవచ్చును. శివునకు ప్రత్యేకించి శివలింగము అని ప్రతి ఆలయంలోనూ లింగారాధనగా విగ్రహాలు కాకుండా పూజించడంలో ప్రత్యేకత ఏమిటి చర్చనీయాంశము గురించి శివపురాణాదులలో శివాగమనాలలో వివరణ ఉంది. వాటిని మాత్రమే గ్రహించాలి. యోగ, వేద, జ్యోతిర్విజ్ఞానాలను పరిశీలించి మన శాస్త్ర హృదయం ప్రకారము శివలింగం తత్వం ఏమిటో శోధిస్తే ఆశ్చర్యకరమైన మహా విజ్ఞానాంశాలు గోచరిస్తూ ఉంటాయి. వాటిని పరామర్శ చేసుకుందాము. చర జగతి ఎవరి యందు కలిగి పెరిగి తిరిగి లీనమవుతుందో అదే లింగము. సర్వజగతి సృష్టి స్థితి లయాలు అనే మూడు దశల్లోనూ సర్వశక్తివంతమైన ఈశ్వర చైతన్యంలోనే లీనమై ఉంటుంది. అందుకే ఆ ఈశ్వరుని లింగము అన్నారు. ఆ లీనం వల్లనే సృష్టికి శక్తి, ఉనికి, మనుగడ లభిస్తూ ఉన్నాయి. ఆ ఈశ్వరుని ఆరాధిరహితునిగా భావిస్తూ ఒక సంతే సంకేతంగా గ్రహిస్తే ఆద్యంతరహితమైన జ్యోతి స్వరూపానికి ప్రతీకయే లింగము. అందుకే జ్యోతిర్లింగము అన్నారు. ధ్యాన ప్రక్రియ పరంగా శరీరంలోని ఆజ్ఞాచక్ర స్థానంలో మన దేహ వ్యవస్థను నడిపే జ్ఞాన స్వరూపాన్ని దీ దీపజ్యోతి వంటి ఆకారంగా ధ్యానించే విధానం కూడా ఉంది.
ఆ జ్యోతియే మనలో జ్యోతిర్లింగము. కనుబొమల నడుమనున్న ఆ ఆజ్ఞాచక్ర స్థానమే మనలోని కాశీక్షేత్రము. ఈ వివరణలు కొన్ని ఉపనిషత్తులలోనూ ధ్యాన శాస్త్రాల్లోనూ పురాణాంతర్గత కాశీ మహత్యాల్లోనూ స్పష్టంగా ఉన్నాయి. మనలోని ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, జీవుడు వెరసి పన్నెండు స్థానాల్లో ఒకే ఈశ్వర చైతన్యం ఉంది. ఆ ఈశ్వర జ్యోతియే ఈ పన్నెండు చోట్ల ఉన్నదనే ఎరుకనే పన్నెండు జ్యోతిర్లింగాలను మనలో దర్శించడము. అప్పుడు మన అణువణువు కూడా శివ శివమయమనే భావన నిలిచి శివోహము అనే సత్యాన్ని స్థిరపరచుకోగలము. యోగపరంగా దేహంలో మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉన్న సుప్తావస్థ నాడిలోని శక్తి ప్రవాహము ఒక కాంతిమయ స్తంభంగా దర్శిస్తే అదే అగ్నిమయమైన శివలింగంగా గ్రహించగలము. అనేకంగా విస్తారంగా కనిపించే ఈ విశ్వచక్రాన్ని కేంద్రంగా ఉన్న అత్యంత సూక్ష్మ స్వరూపమే శివతత్వము. శ్రీచక్రంలోని బిందు స్థానాన్ని ఈ బిందువునే పైకి లాగితే ఒక నిలువు గీతగా సాగుతుంది. అదే శివుడు ప్రథమంగా అగ్ని స్తంభాకృతి కలిగిన లింగంగా వ్యక్తమయ్యాడు అనే పురాణ కథలోని దర్శనము. చక్రంలోని బిందువే శివలింగము. దాని తర్వాత ఆవరణ అయిన త్రికోణము, ఇచ్ఛా, జ్ఞాన, క్రియలనే మూడు బిందువులను కలిపిన శివశక్తి అభివ్యక్తి. ఈ రెండే పావనవట్టముగా శివలింగంగా సంకేతించబడ్డాయి. ఒక దీపజ్యోతిని వెలిగించే అన్ని దిక్కుల కాంతిని ప్రసరిస్తూ ఉన్నటువంటి లింగాకృతిగానే దర్శనమిస్తుంది. అదే ఆకారాతీతమైన చైతన్య జ్యోతిర్లింగము. ఇక వేద విజ్ఞానము శివస్వరూపాన్ని విశ్వసత్య సాక్షాత్కారంగా సంభావించింది. సమస్త విశ్వము విడివిడిగా కనబడుతున్నా కూడా అన్నీ ఒకే మహా చైతన్యంలోని భాగాలే. ఆ చైతన్యంలో ఈ అనేకములు ఉన్నాయి. వీటన్నింటిలో ఆ చైతన్యం ఉంటుంది. ఆ ఉండడమే అదే లింగము. కెరటాలు ఎన్నో ఉన్నా కూడా కడలి ఒక్కటే. కానీ అన్ని కెరటాలకి కూడా అసలు ఉనికి కడలియే కదా. ఆ కడలి వంటి వాడే పరమేశ్వరుడు. ఈ అనంత విశ్వము ఆయనలోనిదే. లింగాత్మకం జ్ఞాత్వా ఆర్చయేత్. శివలింగకము అంటే ఆగమనము. ఈ భావాన్ని చెప్పింది. లోకమంతా కూడా లింగాత్మకమని తెలిసి శివలింగారాధన చెయ్యాలి అని తాత్పర్యము. జగమంతా కూడా లింగంలోనే ఉంది. విచిత్రం ఏమిటంటే కొద్ది ఏళ్ల క్రితము విదేశాలకు చెందిన అంతరిక్ష పరిశోధన సంస్థలు ఈ సమస్త విశ్వానికి సంబంధించి ఉపగ్రహాల సహాయంతో గ్రహించిన విజ్ఞానాన్ని అనుసరించి ఒక చిత్రాన్ని ఆవిష్కరించారు. అయితే అద్భుతం అది. మన విజ్ఞానం వర్ణించినట్లుగా ఒక గోళాకృతిలో ఉన్న కాంతిపుంజం మధ్యలో సమస్త గ్రహ నక్షత్రాదులన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. ఈ దృశ్యాన్ని యుగాల క్రితము తపశ్శక్తితో గ్రహించి లింగాకృతిని సం సంభావించింది. విశ్వ చైతన్య శక్తితో వ్యక్తి చైతన్యాన్ని అనుసంధానించే ప్రక్రియను లింగార్చనగా, లింగ ధ్యానంగా ఆవిష్కరించిన మన మహర్షుల పాదాలకు నమోవాక్కులు. జలము ఓషధుల్లో ఒకటేమిటి సమస్తమున ప్రవేశించి ఉన్న రుద్రునకు నమస్కారము అని చూస్తే విశ్వమంతా కూడా పదకొండేసి విధాలుగా యాభై ఐదు రూపాలతో రుద్రుడు వ్యాపించి ఉన్నాడు అని చెప్పిన శృతి విజ్ఞానము అబ్బురపరుస్తుంది. రుద్రకళలు యాభై ఐదు ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయో చక్కని వివరణ మన శాస్త్ర గ్రంథాల్లో ఉన్నది. నందు భౌతిక ప్రపంచంలోనూ మన శరీరంలోనూ దేవతా వ్యవస్థలో అంతరిక్షంలో ఈశ్వర శక్తి ఉంటుంది అని వీటన్నింటినీ కూడా సమన్వయించి గ్రహించడమే యోగము, ఉపాసన, ఆరాధన అని శాస్త్ర పరిజ్ఞానము. ఈ ఐదింటికి కూడా శాస్త్రీయ శబ్దాలు. ఈ మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఎందుకు అంటే ఒక్క ఈశ్వరుడిని తప్ప దేవతలందరినీ కూడా వారి వారి రూపాల్లోనూ ఆరాధిస్తాము. శివుడిని మాత్రము లింగ రూపంలోనే పూజించడంలో విశిష్టత ఉందట. ఈశ్వరుడిని తప్ప దేవతలందరినీ కూడా వారి వారి రూపాల్లో ఆరాధిస్తాము. శివుడిని మాత్రము లింగ రూపంలోనే పూజించడంలో చాలా విశిష్టత ఉంది. పాలసముద్ర మదనంలో ఉద్భవించిన హాలాహలము సమస్త జీవరాశిని కూడా దహించేందుకు సిద్ధంగా ఉన్న తరుణంలో దాన్ని గొంతుకలోనే దాచుకుని గరళకంఠుడిగా మారాడు. గిరిపుత్రిక పార్వతీదేవికి తన శరీరంలో అర్ధభాగం ఇచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. ఇక యమపాశం నుంచి రక్షించమని వేడిన భక్త మార్కండేయును చిరంజీవిగా జీవించమని వరాన్ని ప్రసాదించిన భక్తజన బాంధవుడు. ఆ మహేశ్వరుడి అనుగ్రహం పొందాలి అంటే శివరాత్రి రోజున తప్పనిసరిగా ఉపవాసంతో జాగరణ చేసి శివునిని ఆరాధించాలి. అన్న పదానికి అర్థము మంగళకరము, శుభప్రదము. మన పురాణాల ప్రకారము కైలాసనాథుడైన పరమేశ్వరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పేర్కొన్నారు. కనుక సృష్టిని నడిపించే ఆ శంభుడే మాఘమాసము బహుళ చతుర్దశి రోజును అనంత భక్తకోటి కోసము శివలింగం రూపంలో ఆవిర్భవించాడని మన పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. శివరాత్రి రోజున జాగారానికే అధిక ప్రాధాన్యత. లింగోద్భవానికి సంబంధించిన పురాణ గాథ ఒక కథ ఉంది. ఒక సందర్భంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం ఏర్పడింది. ఈ వివాదం పరిష్కారం కాకపోవడంతో ప్రళయకరమైన శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడట. ఆ మహాశివలింగానికి ఆది అంతాలను బ్రహ్మ విష్ణువులు కనిపెట్టలేకపోయారు. దీంతో వారు తమ తప్పు తెలుసుకున్నారట.
నాగులను ఆభరణాలుగా ధరించిన మహాదేవుడు లింగంగా ఆవిర్భవించిన రోజే శివరాత్రి. ఈ రోజున ఉపవాసము, జాగరణ ఉండటము సనాతన సంప్రదాయము. శివరాత్రికి ముందు రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ఇక శివరాత్రి నాడు ప్రాతకాలంలో స్నానాదులు ముగించి శివదర్శనం చేసుకుని శివనామ స్మరణతో ఉపవాసం ఉండాలి. రాత్రికి shivapooja చేస్తూ మేలుకొని ఉండాలి. పూజా విధానము, మంత్రాలు తెలియకపోయినా ఉపవాసము, జాగరణ, బిల్వపత్రార్చన, అభిషేకంలో పాల్గొంటే చాలు శివానుగ్రహం లభిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల అభీష్ట సిద్ధి కలిగి సకల సంపదలు కూడా చేకూరుతాయి. ఈ రోజున ardhanareeshwara రూపం వెనుక ఉన్న రహస్యాలేమిటో తెలుసుకుందాము. శివుడి ardhanareeshwara రూపంపై చాలామందికి సందేహం కలుగుతుంది. అయితే దీని గురించి వేదాల్లో విపులంగా వివరించారు. ఈ ardhanareeshwara రూపంపై చాలా మందికి సందేహం కలుగుతుంది. ఈ ఆరంభ సమయంలో బ్రహ్మ చేసిన మానసిక సృష్టి విస్తరించకపోవడంతో ఆయనకు తీవ్ర నిరాశకు గురయ్యాడు. అప్పుడు మైథుని సృష్టి చేయమని ఆకాశవాణి బ్రహ్మను ఆజ్ఞాపించింది. ఆ మాటలు విన్నటువంటి బ్రహ్మదేవుడు మైథుని సృష్టికి ప్రయత్నించిన ఎంతకు స్త్రీ జననోత్పత్తి కాకపోవడంతో మళ్ళీ విఫలమయ్యాడు. అప్పుడు శివుడి అనుగ్రహం లేకపోతే స్త్రీ సృష్టి సృష్టి జరగదు కాబట్టి మహాదేవుని ప్రసన్నం చేసుకోవడానికి బ్రహ్మ కఠోర తపస్సు చేశాడు. చాలా ఏళ్ళు తీవ్ర తపస్సు చేయడంతో ప్రసన్నుడైనటువంటి ఉమామహేశ్వరుడు ardhanareeshwara రూపంలో దర్శనమిచ్చాడు. ఆదిదేవుని దివ్య స్వరూపాన్ని సందర్శించినటువంటి బ్రహ్మ పరమానంద భరితుడై సాష్టాంగ ప్రణామం చేశాడు. పరమేశ్వరుడు, వత్స, నీ మనోరథము నాకు అవగతమైంది. సృష్టి వర్ధిల్లాలన్న సంకల్పంతో నీవు చేసినటువంటి కఠోర తపస్సుకు మెచ్చాను. నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి శివుడు తన శరీరం నుంచి ఉమాదేవిని వేరు చేశాడు. ఆ తర్వాత శంకరుడి అర్ధాంగం నుంచి వేరుపడినటువంటి ఆదిపరాశక్తి అమ్మకు బ్రహ్మదేవుడు సాష్టాంగ ప్రణామం చేస్తూ ఇలా అన్నాడు. ఆరంభంలో నీ ప్రాణనాథుడైనటువంటి ఆదిదేవుడు నన్ను సృజించాడు. ఆయన ఆదేశానుసారమే సమస్త దేవతాది మానసిక సృష్టి చేశాను. అనేక ప్రయాసల తర్వాత కూడా ఆ సృష్టిని వర్ధిల్లింపజేయడంలోనూ నేను విఫలమయ్యాను. కాబట్టి ఇప్పుడు స్త్రీ పురుష సమాగమం ద్వారా నేను ఉత్పత్తి చేసి సృష్టిని మరింత విస్తరింపజేస్తాను. కానీ ఇంతవరకు కూడా స్త్రీని సృష్టించడం కుదరడం లేదు. కనుక నారీలోకాన్ని సృష్టించడము నా శక్తికి అతీతంగా ఉంది. తల్లి, నీవు సంపూర్ణ సృష్టికి శక్తులకు ఉత్తమ స్థానానివి. హే మాత, నాకు నారీకుల సృష్టిని చేసే శక్తిని ప్రసాదించమని మరోసారి నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. చరాచర సృష్టి వర్ధనార్థము నా పుత్రుడైన దక్షునికి కుమార్తెగా అవతరించి నాపై దయచూపుమని బ్రహ్మ అర్థించాడు. అప్పుడు బ్రహ్మ ప్రార్థనను ఆలకించినటువంటి శివాని తథాస్తు అంటూ అతడికి స్త్రీని సృష్టించే శక్తిని ప్రసాదించింది. అలా లక్ష్య సాధనకు తన భ్రుకుటి మధ్య భాగం నుంచి తనతో సమానమైన ఓ శక్తిని ప్రసరించింది. ఆ దివ్య తేజో రూపాన్ని తిలకించి శివుడు చిరునవ్వుతో, దేవి, బ్రహ్మ తపస్సు ద్వారా నిన్ను ఆరాధించాడు. నీవు అతన్ని అనుగ్రహించి మనోభీష్టాన్ని నెరవేర్చు అని పలికాడు. శివయ్యను స్మరించుకుంటూ పరమేశ్వరుని ఆజ్ఞను శిరసావహించినటువంటి జగన్మాత బ్రహ్మ కోరిక ప్రకారము దక్షపుత్రిక అయింది. అలా బ్రహ్మకు అనుపమ శక్తిని అనుగ్రహించి శివాని మహాదేవుని శరీరంలో ప్రవేశించింది. తర్వాత మహాదేవుడు కూడా అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుంచే ఈ లోకంలో స్త్రీ సృష్టి కొనసాగింది. తన మనోరథంలోని కోరిక నెరవేరడంతో బ్రహ్మ ఆ పరమేశ్వరుని స్మరించుకుంటూ నిర్విఘ్నంగా సృష్టిని విస్తరింపచేశాడు. శివ శక్తి పరస్పర అభిన్నులారలై సృష్టికి మూల కారణమయ్యారు. పుష్పంలో గంధము, చంద్రునిలో వెన్నెల, సూర్యునిలో తేజము నిక్షిప్తమై స్వభావ సిద్ధము ఉన్నట్లే శివుడిలో శక్తి కూడా స్వభావ సిద్ధమై విరాజిల్లుతూ ఉంది. శివునిలో ఇకారమే శక్తి అయి ఉంది. శివుడు ఎల్లవకాలము ఒకే రూపానికి ప్రతీక అయితే శక్తి పరిణామతత్వమై భాసిల్లుతూ ఉంటుంది. శివుడు అజన్ముడు, ఆత్మ అయితే శక్తి జగత్తులో నామరూపాల ద్వారా వ్యక్తిని బలంగా ఉంచుతుంది. ఇదే అర్ధనారీశ్వరుని రహస్యము. మన హిందూ పురాణాల ప్రకారము త్రిమూర్తులలో ఒకరే పరమేశ్వరుడు. బ్రహ్మదేవుడు విశ్వానికి సృష్టికర్తగా, విష్ణువు లోక సంరక్షకుడుగా, ఈశ్వరుడిని విధ్వంసకుడిగా పరిగణిస్తారు. వీరిలో శ్రీ మహావిష్ణువును శ్రీహరి అని, శివయ్యను హర అని అంటారు. ఇది ఇలా ఉండగా అర్ధనారీశ్వరుడు అంటే మనందరికీ కూడా టక్కున గుర్తొచ్చేది శివపార్వతుల రూపము. ఒకే శరీరంలో ఇద్దరూ కలిసి ఉన్నట్లుగా దర్శనమిచ్చే రూపము మన కళ్ళలో మెదులుతూ ఉంటుంది. పార్వతీ పరమేశ్వరులు పైన తల భాగం నుంచి కింద కాలి బొటనవేలు వరకు కూడా సగమని తెలిపే ఆకారమే అర్ధనారీశ్వరుని రూపము. అయితే ఈశ్వరుడి అర్ధనారీశ్వర రూపంపై చాలామందికి అనేక సందేహాలు ఉన్నాయి. గురించి వేదాల్లో స్పష్టంగా వివరించబడింది. అంటే సగము, నారి అంటే ఈశ్వర, అంటే శివపార్వతులు ఇద్దరూ కూడా, అంటే స్త్రీ పురుషులు ఇద్దరూ కలిస్తేనే అర్ధనారీశ్వరుడు అని అర్థము. మన శాస్త్రాల ప్రకారము ఏదైనా పదార్థము చైతన్యం కలయికనే సృష్టి. వీటిని తీసుకుని దేవతా స్వరూపాలను కల్పన చేసుకుని ఆరాధిస్తాము. అదే అర్ధనారీశ్వరుని తత్వము.
ఫోటోలు లేదా విగ్రహాల్లో కనిపించినట్లుగా ఒకే దేహంలో ఇద్దరు శరీరాలు అనేది స్త్రీ పురుషులిద్దరూ కూడా సమానము అని చెప్పేందుకేనట. ఈ అర్ధనారీశ్వర తత్వము అంటే ఆడ మగ ఇద్దరూ కూడా ఒకటే అని అర్థము. ఈరోజు పగలు రాత్రి, చీకటి వెలుగు, సుఖము దుఃఖము, బాధ సంతోషము ఇలా ఏ రెండు ఒకేసారి ఉండవు. అదేవిధంగా ఒకటి లేకుండా మరొకటి అస్సలు ఉండదు. ఈ రెండు కలయిక జరిగితేనే సంపూర్ణ తత్వం వస్తుంది. అందుకే పగలు రాత్రి కలిస్తేనే ఒక రోజు పూర్తవుతుంది. సుఖము దుఃఖము ఉంటేనే ఒక జీవితం పూర్తవుతుంది. బొమ్మ బొరుసు ఉంటేనే నాణెం తయారవుతుంది. ఇలా ఆడ మగ కలిస్తే సృష్టి ప్రారంభమవుతుంది అని అర్ధనారీశ్వరుని తత్వం బోధిస్తుంది. ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కరిలోనూ అర్ధనారీశ్వర తత్వం ఖచ్చితంగా ఉంటుంది. మహిళలు స్త్రీతత్వము, పురుషులు పురుషతత్వాన్ని కలిగి ఉంటారు. వీరిద్దరూ తమ తత్వాలను అర్థం చేసుకోకపోవడం వల్లనే అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. ఈ చిన్న విషయాన్ని గుర్తిస్తే అసలు గొడవలే అనేవే ఉండవు. ప్రస్తుత సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి అర్ధనారీశ్వర తత్వము ఖచ్చితంగా అవసరమనే చెప్పాలి. ఎందుకంటే శివపార్వతులు తల దగ్గర నుంచి కాలి పాదం వరకు ప్రతి చర్యలోనూ, ఆలోచనలు, ఆచరణలోనూ సమానంగా ఉంటారు అని అర్థము. కాబట్టే భార్యాభర్తలు కలిసిమెలిసి జీవిస్తూ తప్పు ఒప్పులు సమాన స్థాయిలో తీసుకుంటూ తాము చేసే పనుల్లో, తీసుకునే నిర్ణయాల్లో, ఆచరణల్లోనూ ఒకే విధానాన్ని అనుసరించాలి అని సూచించే హిందూ ధర్మమే అర్ధనారీశ్వర తత్వమని పండితులు చెబుతారు. సాధారణంగా ఈశ్వరుడు స్థిర స్వభావం కలవాడు, అంటే ఆయనలో ఎలాంటి మార్పులు ఉండవు. అమ్మవారు మాయా స్వరూపము, అంటే మారుతూ ఉంటారు. ఈ సృష్టిలో రెండే రెండు శాశ్వతంగా ఉంటాయి. ఒకటి మారుతూ ఉంటుంది, ఒకటి మారనిది. స్థిరత్వము అంటే పురుషతత్వము అయితే మాయాతత్వము మహిళ సొంతము. అయితే ఇక్కడ మాయాతత్వం అంటే పొరపాటు పడాల్సిన అవసరం లేదు. మన పురాణాల ప్రకారము మాయ అంటే మార్పు. మగాడి చతుర్విధ ఆశ్రమాల్లో మహిళ అనేక పాత్రలు పోషిస్తుంది అని అర్థము. పార్వతీ పరమేశ్వరులు ఒకటిగా ఉండడాన్ని అర్ధనారీశ్వరము అని మన హిందూ పురాణాల్లో చెప్పబడి ఉంది. తల నుండి కాలి బొటనవేలు వరకు సమానముగా అంటే నిలువుగా చెరిసగముగా ఉన్న ఆడ మగ రూపాలు ఒకటిగా ఉండటము. అర్ధ నారి అంటే ఈశ్వర సగము పురుషుడు, నారి అంటే స్త్రీ రూపము కలిగి ఉన్న రూపము అవుతుంది. తల ఆలోచనకి, పాదము ఆచరణకి సంకేతాలైతే పార్వతీ పరమేశ్వరులు తల నుండి కాలి వరకు సమముగా నిలువుగా ఉంటారు అంటే ఇద్దరి ఆలోచనలు ఆచరణలు ఒక్కటే అన్నమాట.
లోకంలో భార్యాభర్తలు అన్యోన్యముగా తప్పు అయినా ఒప్పు అయినా ఆచరణలోనూ ఆలోచనలోనూ కర్మలలోనూ కార్యాలలోనూ నిర్ణయాల్లోనూ నిర్మాణాల్లోనూ ఒకటిగా చెరిసగముగా ఉండాలి అని మన హిందూ పురాణాలు అర్ధనారీశ్వరాన్ని చూపడము జరిగింది. ఈశ్వరుని అంబికను ఏకభావంతో భక్తితో సేవించాలి. అప్పుడే అధిక శుభము కలుగుతుంది. ఇరువురి యందును సమాన ప్రీతి ఉండవలనన్న ఆ ఇరువురి యందు మాతృ పితృ భావము ఉండాలి. కారకుడిగా శివుడికి అధికారం అధికంగా ఉండాలి. ఆ అధికారాన్నే పార్వతి దుర్గా శక్తి రూపాలుగా పిలుస్తారని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంటే ఆ శక్తిని ఆయన తనలో భాగంగా ధరించాలి. శివుడు శక్తి కలిసి పనిచేయడము అంటే స్త్రీ పురుషులు సమానమేనని అంతరార్థము. ఈ సంప్రదాయాన్ని చూపడానికే శివుడు శక్తి కలిసి అర్ధనారీశ్వరుడిగా దర్శనమిస్తారు. కనుక శివుడు లేకుండా శక్తి, శక్తి లేకుండా శివుడు ఉండరు. శక్తితో కలిసిన శివుడిని సంపూర్ణుడిని బ్రహ్మగా, శక్తితో లేనప్పుడు అసంపూర్ణుని అని అంటే నిర్గుణ బ్రహ్మగా పండితులు చెబుతారు. కాబట్టి ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా. అందుకే కాలం కూడా స్త్రీ పురుష రూపాత్మకమైంది. చైత్రం మొదలు భాద్రపదం వరకు అర్ధభాగము పురుష రూపాత్మకము, అశ్వయుజం నుంచి ఫల్గుణం వరకు చివరి వరకు గల కాలము స్త్రీ రూపాత్మకము. అర్ధనారీశ్వరుడు అవతరించినది మాఘ బహుళ చతుర్దశి రోజైన మహాశివరాత్రి రోజున. ఆది దంపతులు జగత్పతిరులు, జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని స్తుతిస్తూ ఉంటారు. జగత్తుకంతటికీ కూడా తల్లిదండ్రులు లాంటి వారు ఆ పార్వతీ పరమేశ్వరులు. ఈ ఆది దంపతులు ఇద్దరూ కూడా దేహాన్ని పంచుకొని అర్ధనారీశ్వర అవతారంతో కనిపించడం కూడా అందరికీ తెలిసిందే. ఇంతకీ శివుడు అర్ధనారీశ్వరుడు ఎప్పుడయ్యాడు? ఆ అమ్మకు తన దేహంలో సగభాగాన్ని ఎలా కల్పించాడు? అసలు దాని వెనుక ఉన్న ప్రధాన కారణం ఏమిటి అనే విషయాలను వివరించి చెబుతుంది ఈ ఇది శివపురాణంలోని శతరుద్ర సంహితలో కనిపిస్తుంది. నందీశ్వరుడు బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుడికి ఈ కథను వివరించాడు. పూర్వము బ్రహ్మదేవుడు ప్రజలను వృద్ధి చేయడం కోసము తనదైన పద్ధతిలో సృష్టిని చేయసాగాడు. అలా తానొక్కడే ప్రాణులను రూపొందిస్తూ జీవం పోస్తూ కాలంగా తన పనిని తాను చేసుకుపోతూ ఉన్న అనుకున్నంత సంఖ్యలో ప్రజావృద్ధి జరగడం లేదు. ఇందుకు ఎంతగానో చింతించినటువంటి బ్రహ్మదేవుడు పరమేశ్వరుని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ చేసినటువంటి కఠిన తపస్సుకు మెచ్చినటువంటి శివుడు ప్రత్యక్షమయ్యాడు. సగం పురుషుడు సగం స్త్రీ రూపం గల దేహంతో ఆ శివస్వరూపం వెలుగొందసాగింది. పరమశక్తితో కూడి ఉన్నటువంటి ఆ శంకరుడిని చూసి బ్రహ్మదేవుడు సాష్టాంగ ప్రణామం చేసి అనేక విధాలుగా స్తుతించాడు.
అప్పుడు శివుడు బ్రహ్మదేవుడితో బ్రహ్మ సృష్టికి సహకరించటానికే ardhanareeshwara రూపాన్ని తాను ధరించి వచ్చినట్లుగా చెప్పాడు. అలా పలుకుతూ ఉన్నటువంటి శివుడి పార్శ్వభాగం నుంచి ఉమాదేవి బయటకు వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించి సృష్టి వృద్ధి చెందటం కోసము సర్వసమర్థమైన ఒక రూపాన్ని ధరించమని, తన కుమారుడైనటువంటి దక్షుడికి కుమార్తెగా జన్మించమని బ్రహ్మదేవుడు ఉమాదేవిని ప్రార్థించాడు. ఆమె బ్రహ్మను అనుగ్రహించింది. ఆ వెంటనే భవానీదేవి కనుబొమ్మల మధ్య నుంచి ఆమెతో సమానమైన కాంతులు గల ఒక దివ్యశక్తి అక్కడ అవతరించింది. అప్పుడు ఆ శక్తిని చూసి పరమేశ్వరుడు బ్రహ్మ తపస్సు చేసి మెప్పించాడు కనుక ఆయన కోరికలను నెరవేర్చమని కోరాడు. అలా పరమేశ్వరుని ఆజ్ఞను ఆమె శిరసా వహించి దేవుడు కోరినట్లుగానే అనంతరము ఆమె దక్షునికి కుమార్తెగా జన్మించింది. ఆనాటి నుంచి ఆ లోకంలో నారీ విభాగం కల్పితమైంది. స్త్రీ పురుష సమాగమ రూపమైన సృష్టి ఆనాటి నుంచి వర్ధిల్లింది. స్త్రీ శక్తి సామాన్యమైనది కాదని, ప్రతివారు స్త్రీమూర్తులను గౌరవించి తీరాలి అని ఆదిదేవుడు ఆదిపరాశక్తి ఇద్దరూ సమానంగా ఎంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారో ఈ లోకంలో ఉండే పురుషులతో స్త్రీలు కూడా అంతే శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారు అనేది విషయాన్ని సందర్భము వివరిస్తుంది. అంతేకాక స్థితి లయకారకులలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తొలుత తాను ఒంటరిగా సృష్టిని ప్రారంభించిన దానివల్ల ఎక్కువ ఫలితం కలగలేకపోయింది అని పరమేశ్వర అనుగ్రహంతో స్త్రీతత్వము అవతరించిన తర్వాతే సృష్టి విశేషంగా వ్యాప్తమైందని ఈ కథ వివరిస్తుంది. స్త్రీ శక్తి విశిష్టతను తెలియజెప్పేందుకు పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి ardhanareeshwara రూపంలో అవతరించాడు కనుక ఆధిక్యాన్ని ప్రదర్శించడం కానీ, స్త్రీలను స్త్రీ శక్తిని కించపరచడం కానీ ఎంత మాత్రము దైవహితం కాదు అనే విషయాన్ని ఈ కథలో మనం గమనించవచ్చును. లోకంలో సహజంగా వినిపించే మాట పురుషుడే అధికుడు అని. శంకరుని విషయంలో అది సరికాదు. శంకరుడు తన భార్య పార్వతిని నిరంతరము గౌరవిస్తూనే ఉంటాడు. పార్వతితో తనకు వివాహం కాకముందు తానే స్వయంగా మారు రూపంలో ఓ బ్రహ్మచారి వేషంలో ఆమె వద్దకు వెళ్ళి శంకరుని తల్లిదండ్రులెవరో ఎవరికీ తెలియదని, బూడిద మాత్రమే ఒంటికి పూసుకుంటాడని, కారణంగా శ్మశానంలోనే ఉంటాడు అని, నిత్యము భిక్ష కోసము తిరుగుతూ ఉంటాడని, భిక్షపాత్ర కూడా లేని కారణంగా పుర్రెనే భిక్షపాత్రగా ధరిస్తాడు అని, ఇలా ఉన్నది ఉన్నట్లుగా తన కాబోయే భార్యకి నిజాన్ని చెప్పిన ఒకే ఒక్క ప్రియుడు శంకరుడు. లోకంలో ప్రేమలందరికీ కూడా ఒక తీరుగా మార్గదర్శకుడు కూడా.
తనకంటే తన భార్య పార్వతి బాగా ఆలోచించగలదని తెలిసి తనకంటే జ్ఞానవతిగా ఆమెను గుర్తించి నిరంతరము ఆమె వద్దకు వెళ్ళి భిక్ష యాచిస్తాడు శంకరుడు. ఆయన చేతిలో పుర్రె మన తలమీది పైభాగానికి సంకేతము. ఆమె పెట్టే అన్నము జ్ఞానానికి సంకేతం కాబట్టి ఆయన ఆ అన్నపూర్ణ నుంచి గ్రహించేది జ్ఞానము. భిక్ష తప్ప మనలన అన్నము మాత్రము కానే కాదు. అందుకే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అంటుంది శ్లోకము.
కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.